ఏం చేస్తున్నావు బిడ్డ ఇప్పుడు?
లైట్ పతంగి లైట్.
ఇదేనా లైట్ పతంగ్ ఇదేనా?
దా తల్లి దేవాన్ దగ్గర
ఇదిగో దా.
ఇగో మేము ఎగరేసినాం ఆంటీ. ఇగో మా బావ ఆడ చెట్లలో తగ్గుతుందని ఇక్కడ ఎగరేద్దామన్నాడు హరీష్.
అగ్గో ఇదిగో ఇక్కడ చూడు, ఇక్కడ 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 ఇక్కడ.
ఓ నాన్న ఇదంటది.
చిన్న బిడ్డను తీసుకుని రావే.
కార్నర్లో పెట్టి
ఈడ కార్నర్.
ఉండే మంటతో పోలేవి మంచిగా కరెంట్ బుగ్గలు వెళ్ళినట్టు వెళ్ళినాయి ఇవాళ.
ఏం కర్పూరమా అది? బిడ్డ ఇక్కడ ఇగో లైట్ పతంగి తురుము. అది బాగా నిండాలనుకుంటా, దాని లోపల మొత్తం నిండిన తర్వాత వదలాలనేసి అని చెప్పి నాన్న.
ఒకటి గాడిన పడదు గాడిన పడదు. బుగ్గలతో మంచిగా అయితే భలే ఉన్నాయి ఇవాళ వచ్చినా నేను కాలేజీ కనిపిస్తుంది.
అగ్గ
కరెంట్ బుగ్గలు ఎట్లా మెదులుతున్నాయి అట్లా మెదులుతుంది.
దేవాన్షి, అది కాదు బిడ్డ, అది అక్కడ, అది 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 ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ అది అది ఎగిరేయాలి.
వెయిట్ అయిందా?
అంతేనా?
ఏంటి తల్లి
ఇగో చోటిమా చోటిమా కైట్ కైట్. అగో
ఆమె కూడా నిద్ర వస్తలేదా? ఊ అంటుంది, బెదిరుస్తుంది.
నిద్రలు రావు వీళ్ళకి.
రావు కదమ్మా, ఈ పిల్లలు తెల్లదాకా వాకింగ్ చేస్తారేమో.
ఇక్కడ పైన అయితే ఏం లేవులే, చెట్లు గిట్ల అయితే ఏం లేవు.
ఇప్పటిదాకా
అప్పుడు చేయలే.
అదిగో అదిగో దేవాన్షిలో
రండి రండి అందరు రండి.
వెళ్ళండి వెళ్ళండి.
నానంట.
ఓ ఏం కాదు, నేను వీడియో తీస్తుంటా.
Two three.
అదిగో పోతుంది. హ్యాపీ సంక్రాంతి. అయ్యా ఇదేంద్రో వైర్ తట్టుకుంటుందారా?
పోతే పోతే
పోతుందా? కానీ గుడిసెలు గిట్ల అయితే ఇక్కడ ఉంటే కష్టం, కానీ ఇక్కడైతే ఏం లేవులే, అన్ని బిల్డింగ్లే ఉన్నాయి. అదిగో అదిగో దేవాన్షి, దేవాన్షి హ్యాపీయా ఇప్పుడు? హ్యాపీయా బిడ్డ?
హ్యాపీ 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 సంక్రాంతి చెప్పు తల్లి, చెప్పు తల్లి, చెప్పు చెప్పు తల్లి.
చెప్పు ఇక్కడ, చెప్పు హ్యాపీ సంక్రాంతి అను, చెప్పు తొందరగా. అరే నువ్వు చెప్తలే, ఇప్పుడు చెప్పు. Thank you. ఏది మన పతంగి ఏది? అగ్గో అరే అరే అరే.
కానీ అది ప- పైన ఆవిరైపోతుంది కదా.
అయ్యో
అయితలేదా? నువ్వు హ్యాపీ అంటే
హ్యాపీయా చోటిమా? హ్యాపీయా? ఒర్రు హ్యాపీ సంక్రాంతి చెప్పు నువ్వు కూడా. ఒర్రు ఫోన్ గురించి బిడ్డ, హ్యాపీ సంక్రాంతి చెప్పు. ఒర్రే అగ్గో హ్యాపీ సంక్రాంతి.